హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భగవంతుడు ప్రసాదించిన ఒక దివ్యమైన ఔషధ మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్క పేరు గాయపాకు మొక్క. ఎందుకు ఈ మొక్కకు ఆ పేరు వచ్చిందంటే, ఈ మొక్క ఎలాంటి గాయాలనైనా నయం చేస్తుంది. ఈ మొక్క చూడడానికి గడ్డి మొక్కలా ఉంటుంది. దీని పువ్వులు అచ్చం గడ్డి పూలలా ఉంటాయి. గాయం అయిన చోట ఈ ఆకుల పసరు పోయాలి. నలిపిన ఆ ఆకులను గాయం పైన వేసి బట్టతో కట్టుకట్టాలి. ఇలా చేస్తే గాయం త్వరగా మానుతుంది. గాయం అయిందని మనం హాస్పిటల్కు వెళ్తే ట్యాబ్లెట్స్ అని, ఆయింట్మెంట్ అని, ఇంజెక్షన్ అని నానా రకాల మందులు రాసి మన జేబు ఖాళీ చేస్తారు. కానీ నయా పైసా అవసరం లేకుండా ప్రకృతి మాత ప్రసాదించిన ఈ దివ్యమైన ఔషధ మొక్కను ఉపయోగించి గాయాలను ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా త్వరగా నయం చేసుకోండి. మా చిన్నప్పుడు గాయాలు తగిలితే హాస్పిటల్కు వెళ్ళే వాళ్ళం కాదు. ఈ ఆకుపసరుతో, ఈ ఆకులతో నయం చేసుకునే వాళ్ళం. మేము చిన్నగున్నప్పుడు ఈ ఆకులను మరియు బొగ్గు కలిపి దంచి స్కూల్లో బ్లాక్ బోర్డ్స్కు మరియు పలకలకు ఉపయోగించే వాళ్ళం. ఈ ఆకులు పెట్టాక బ్లాక్ బోర్డ్ సూపర్గా రాయడానికి ఉపయోగపడేది. అంతటి గొప్ప ఔషధం ఇది. ఫ్రెండ్స్, ఇక నుండి మీకు గాయాలైతే ఈ ఆకులను ఉపయోగించి మీ గాయాలను నయం చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు ఉపయోగపడినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. మా చుట్టుపక్కల గ్రామాల్లో దీనిని గాయపాకు అని పిలుస్తారు. మీ గ్రామంలో దీనిని ఏమని పిలుస్తారో తెలుపుతూ కామెంట్ చేయండి please. Thank you for watching.